2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. Police చాటును పెరిగినటువంటి ఒక బిడ్డ సిరాజ్ ఉగ్రవాది అనుకోవాలా, లేదు అని అంటే దేశద్రోహి అనుకోవాలా, లేదు ఫ్యామిలీ మొత్తం కలిసి చేసింది అనుకోవాలా అనేటువంటి దానికి రకరకాల కథనాలు మనకు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఫ్యామిలీ మొత్తం కలిసి చేసింది అనేటువంటి దానికి ఆధారాలు కూడా లేవు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సిరాజ్ విషయంలో అసలు ఏం జరిగింది? ఈరోజు కనుక మనం చూస్తే దేశద్రోహి అనేటువంటి ముద్ర వేసుకొని ఆయన విషయంలో జరిగినటువంటి కొన్ని భిన్న కోణాలు కనుక మనం చూస్తే ఇలా కూడా ఉంటారా అని ఆశ్చర్యానికి గురవుతాము. అలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఏంటి సిరాజ్ కథ అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
తండ్రి ఒక పోలీసు, అతని చాటును పెరిగినటువంటి బిడ్డ ఇవాళ ఒక ఉగ్రవాది అనుకుని మనం మాట్లాడుకుంటూ ఉంటే చాలా భయాందోళనలో ఉన్నాము అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఏం జరిగింది సార్ అసలు? ఇంట్లో ఎలాంటి ఆధారాలు దొరికాయి?
ఒక గోకుల్ చాటు, ఒక దిల్సుఖ్నగర్ బాంబు పేలుళ్ళు, లుంబిని పార్కులో జరిగిన బాంబు పేలుళ్ళు, ఇవన్నీ గతం. గడిచిన బహుశా ఒక 15 సంవత్సరాలు అయిందనుకుంటాను. మర్చిపోతున్నారు జనాలన్నీ కూడా. అటువంటి సందర్భంలో మరలా ఒక ముష్కర మూకల దాడి మన రాష్ట్రంలో, ముఖ్యంగా హైదరాబాద్ని బేస్ చేసుకొని కొన్ని ప్రత్యేక ప్రాంతాల్లో కూడా దాడులు చేయాలి అని ఒక పథక రచన చేసి ఆ పథకానికి అనుగుణంగా ఆ యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా స్టార్ట్ చేయబోతే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారు ఏదైతే ఉన్నారో దాన్ని అద్భుతంగా దాన్ని ఛిద్రం చేశారని చెప్పుకోవచ్చు, దాన్ని భిన్నం చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో చెప్పారు, పెహల్గాం దాడి జరిగిన తర్వాత ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో భయంకరమైనటువంటి ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉంది, కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో బాంబు పేలుళ్ళు జరిగే ప్రదేశాలు కూడా ఉన్నాయని చెప్పి ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ ఒక ఎంక్వైరీస్ చెప్తూ ఉన్నారు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. పెహల్గాం దాడికి ముందు కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది, కానీ అనుకోని పరిస్థితులు జరిగిపోయినటువంటి దారుణం అది. కానీ ఇటువంటివి మరలా మన భారతదేశంలో జరగకూడదని చెప్పి ఎన్ఐఏ చాలా కూలంకుషంగా ఎంక్వైరీ చేస్తున్న సమయంలో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, ఎన్ఐఏ వాళ్ళిద్దరు సమైక్యంగా చేస్తున్న సమయంలో వాళ్ళకే కాస్త రోమ అంటే భయం కొలిపే కొన్ని సంఘటనలు ఏంటంటే మన రాష్ట్రంలో హైదరాబాద్లోను, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి దీని మీద కొన్ని ఉగ్రవాద తీవ్రవాదుల కొన్ని కదలికలు గమనించి ఇమీడియట్గా అలర్ట్ చేశారు లోకల్లో ఉన్నటువంటి కొన్ని పోలీసులకు సంబంధించి. కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ యంత్రాంగం విజయనగరంలో ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ పోలీసు వారు అక్కడ విజయనగరంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల కదలికలను బాగా పరిశీలించి వలపన్ని మొన్న మే 16 తారీఖు నాడు రాజానగర్ ప్రదేశంలో, విజయనగరంలో నుండి రాజానగర్ ప్రాంతంలో ఒక వ్యక్తి అక్కడ నుంచి ఏంటంటే తన యొక్క బైక్ మీద, ఒక రెడ్ కలర్ గ్లామర్ బైక్ మీద ఆయన రాజానగరం ఏరియా పోతున్నాడు. ఆ ప్రదేశం కూడా ఎలా ఉంటుందంటే కంప్లీట్గా టౌన్కి చాలా దూరంగా నిర్మానుష్యంగా ఒక కొండల నడుమ కొన్ని అక్కడ అక్కడ కనిపించి ఇళ్ళు తప్పించి పెద్దగా జనసంచారం లేనటువంటి సిటీకి దూరంగా విసిరేస్తున్న ప్రదేశంలో ఒక చిన్న రెంట్ల హౌస్ తీసుకొని ఆ ప్రదేశంలో ఒక వ్యక్తి ఉంటూ ఆ రోజు మధ్యాహ్నం 1:30 ఆ టైంలో ఏం చేశాడంటే అతను రెడ్ కలర్ బైక్ మీద కొన్ని రకాల పేలుడు పదార్థాలు కలిగిన అంటే అల్యూమినియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్, అదేవిధంగా సల్ఫరు, ఇట్లాంటి కొన్ని కొన్ని అంటే ఏదైతే పేలుడు సంబంధించిన కొన్ని పదార్థాలు, ముఖ్యంగా గిలిటన్ స్టిక్స్, ఇవన్నీ కూడా ఆ మందు పాత్రలు వాడడం కోసం, అంటే కొండల్లో ఈ గ్రానైట్ రాళ్ళ కోసం పేలుడు కోసం వాడినటువంటి కొన్ని పదార్థాలు, ఇవన్నీ కలిసి ఒక పీవీసీ పైపు, అదేవిధంగా ఒక హెక్సా బ్లేడ్, ఇవన్నీ ఆయన పట్టుకొని క్యారీ చేసుకుని వెళ్తుండగా పదకర్ష అద్భుతంగా చేసినట్టు వేసి ఆయనకి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆ వ్యక్తి పేరు సిరాజ్. ఇది గడిచిన 2 రోజులుగా మనం మీడియాలో చూస్తున్నాం. ఈ వ్యక్తిని ఏదో కేవలం ఊహాత్మకం కాకుండా కేవలం ఏం చేశారంటే వాళ్ళని ఈ క్రైమ్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఒక పదకర్షణ అద్భుతంగా వెళ్ళి పర్ఫెక్ట్గా ఒక డేటా అంతా కలెక్ట్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పట్టుకున్న సందర్భంలో ఆయన దగ్గర ఆ వస్తువులన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని ఆయన ఎక్కడైతే నివసిస్తున్నాడో ఆ ఇంటికి వెళ్ళేసరికి ఆ ఇంట్లో కూడా ఒళ్ళు గగుర్పాటు చెందిన కొన్ని రకాల భయంకరమైన పేలుడు పదార్థాలు, నిజంగా ఆ పేలుడు పదార్థాలు కానీ జరిగితే విజయనగరం నుండి గడియార స్తంభం కావచ్చు, ఇతరత్ర మార్కెట్ ఏరియా ఈ ప్రాంతాల్లో కానీ ఆ పేలుళ్ళు పెట్టడానికి కోసం పదకరసం చేస్తుండగా పోలీసులతో చెప్పిన తర్వాత విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ తర్వాత ఎవరి సిరాజ్, ఆయన పేరు సిరాజ్ అని తెలుసుకున్నారు. సిరాజ్ ఎవరని తెలుసుకుంటే ఆయన వాళ్ళ ఫాదర్ పేరు రెహమాన్ ఆయన పేరు, ఇతని పేరు కూడా సిరాజ్ ఉల్ రెహమాన్ ఇతని పేరు. ఇతనికి ఒక బ్రదర్ ఉన్నాడు. ఇతను వాళ్ళ బ్రదర్ అంటే ఈ రెహమాన్ గారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో విజయనగరంలో 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. ఈయనకు ఒక బ్రదర్ ఉన్నాడు, అతను కూడా కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సిరాజ్ ఇతను కూడా ఇంతకుముందు ఎస్ఐ రిక్రూట్మెంట్ కోసం చాలాసార్లు ట్రైనింగ్ తీసుకున్నాడని, కొన్నిసార్లు గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా రాశాడు కూడా, ఈయన కూడా ఎస్ఐ టెస్టుల కోసం రాశాడు, కానీ 2 సార్లు కూడా ఫెయిల్ అయ్యాడు. కానీ ఈ గ్యాప్లో ఏం చేశాడంటే ఈయన ఇమీడియట్గా ఏం చేశాడంటే కొంతమందితో కలిసి ఈయన ఉగ్రవాద కార్యకలాపాలు, బాంబు పేలుడు ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఆ బాంబులు అంటే అదొక టైప్ ఆఫ్ ప్లానింగ్, అంటే అదొక టైప్ ఆఫ్ క్రిమినల్ సైకాలజీ అనమాట. అంటే ముఖ్యంగా ఉగ్రవాదులతో ప్రేరేపితమయ్యి ఉగ్రవాద దాడులు జరిపి పేలుడులు ఎట్లా చేయాలి, బాంబ్ బ్లాస్ట్లు ఎట్లా చేయాలని చెప్పి ఆ పథక రచన వీళ్ళందరూ ఒక గ్రూప్ యాక్టివిటీస్ చేసుకున్నారు. కొంతమంది కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని సిగ్నల్ అనేటువంటి ఒక గ్రూప్, అంటే వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేసుకొని తద్వారా చాలామంది కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, హైదరాబాద్ ప్రాంతంతో వీళ్ళకందరూ కూడా సత్సంబంధం ఉన్నట్టుగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ తెలియపరిచారు. అయితే ఈయన్ని పిలిచి ఈయన కాస్త 4 పీకితే అప్పుడు వెలుగులోకి వచ్చిన మరొక పేరు ఎవరంటే ఆయన పేరు సమీర్. ఈ సమీర్ అనే పేరు తెలియగానే ఇమ్మీడియట్గా ఆంధ్ర పోలీసులు అక్కడి నుంచి బయలుదేరి మన తెలంగాణ పోలీసులు అలర్ట్ చేసి ఈయన తిన్నగా ఈ సమీర్ ఎక్కడ ఉంటాడని చూసేసరికి సికింద్రాబాద్లోని బోయిగూడ దగ్గర రైలు కళారంగని రైల్వే లింక్ ఆపోజిట్ రైలు కళారంగ ఏరియాలో ఈ బోయిగూడలో ఈయన కూడా అక్కడ ఉంటున్నాడు. ఆయన ఇమీడియట్గా పట్టుకున్నారు. పట్టుకుని ఆయన తీసుకుని తీసుకెళ్ళిపోయారు. ఆయన తీసుకెళ్ళిన సమీర్ని తీసుకెళ్ళిన తర్వాత ఈయన ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోయారని చెప్పి పోలీస్ కంప్లైంట్ చేశారు. ఈ సమీర్ యొక్క మదర్, వాళ్ళ సిస్టర్ కూడా, వీళ్ళ ఫాదర్ చనిపోయాడు. అప్పుడు సమీర్ని పిలిచి ఇంటరాగేషన్ చేసినప్పుడు నిజంగా భయం కలిగినటువంటి కొన్ని విషయాలు, విస్తుగొలిపే విషయాలు బయటపడ్డాయి. పెహల్గాం దాడి తర్వాత పెహల్గామ్కు మించినటువంటి దాడిని ఏర్పాటు చేయాలని చెప్పి వీళ్ళందరూ పథకరచన చేసుకున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో జనరద్దీ బాగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ బాంబు విస్ఫోటనాలు చేయాలంటే బాంబు బ్లాస్టులు చేయాలని చెప్పి వీళ్ళందరూ కూడా పథకరచన చేసుకున్నారు. ఒక ప్లానింగ్ చేసుకున్నారు. ఆ ప్లానింగ్ ప్రకారం వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ ఆఫ్ యాక్టివిటీ చేసుకుని దీనికి ట్రయల్ వెర్షన్స్గా విజయనగరంలో కొన్ని బ్లాస్టులు చేయాలని, హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో బాంబు బ్లాస్టులు చేయాలని చెప్పి వీళ్ళు ఒక ప్రీ ప్లాన్ చేసుకున్నారు. అయితే దీనికి అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది అని చూసినప్పటికల్లా ఈయనకి 2015లో DCCB bank విజయనగరంలో ఈయన ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు. అందులో చూసేసరికి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో కొన్ని లక్షల రూపాయలు అందులో ఉన్నాయి. ఈ ఫండ్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే సౌదీ అరేబియా, రియాద్, ఒమన్ ఈ ప్రాంతాల నుంచి ఫండింగ్ దీనికి చేయడం జరిగింది. దీని వెనకాల ఎవరుంటారని చూసేసరికల్లా ఐఎస్ఐఎస్ టెర్రరిస్టులు, ఐసిస్ టెర్రరిస్టులు మూక ఒక గ్రూప్ యాక్టివిటీ పనిచేస్తున్నారని చెప్పి వీళ్ళందరూ కూడా స్లీపర్ సెల్స్ అంటారండి. వీళ్ళు అంటే వీళ్ళు ఎప్పుడో వచ్చేసారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ పనిచేస్తుంటారు, వీళ్ళకి స్లీపర్ సెల్స్గా పనిచేస్తారు. ఎప్పుడైనా పాకిస్తాన్ మీద కానీ లేదా ఐసిఎస్ టెర్రరిస్టుల మీద కానీ, ముఖ్యంగా జైషే మహమ్మద్, లష్కర్ ఈ తోయిబా లాంటి ఉగ్రవాద సంస్థల మీద వాళ్ళని పట్టుకునేటప్పుడు ఇమ్మీడియట్గా స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయిపోయి అంతర్గతంగా ఉన్నటువంటి ఎక్కడైతే కొన్ని ప్రదేశాల్లో బాంబ్ బ్లాస్టులు చేసి ప్రజలను అల్లకల్లోలం చేసి భయాందోళన గురి చేసి ఒక అశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేసి చేయడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. అంటే ఎప్పుడైతే వార్ జరుగుతుంటుందో ఇమ్మీడియట్గా ఇంటర్నల్ అంటే ఎటువైపు కాన్సన్ట్రేషన్ చేయాలి అర్థం కాక పోలీసులకి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా మిలిటరీ డిపార్ట్మెంట్కి కన్ఫ్యూజ్ చేసే విధంగా వీళ్ళు ఒక పథకరచన చేస్తారు. అంటే ఉగ్రవాదులు చేయాలంటే వాళ్ళు పూర్తిగా ఒక టెర్రరిజం భావజాలానికి పూర్తిగా ఎడిక్ట్ అయిపోయినారు. ఈ టెర్రరిజం భావజాలానికి జైషే మహమ్మద్, ఐసిస్, ముఖ్యంగా ఈ లష్కర్ ఈ తోయిబా లాంటి కొంతమంది సంస్థలు వీళ్ళందరినీ కూడా ఎంచుకుంటారు. ఇతను బీటెక్ చేశాడు, కొత్త వలస అని చెప్పి విజయనగరం దగ్గర నుండి ఒక కొత్త వలసలో బీటెక్ చేశాడు. దాని తర్వాత వేరే సంస్థలు కూడా ఒక స్పిన్నింగ్ మిల్లో ఈయన జాబ్ చేస్తున్నాడు. సో ఈయన వాట్సాప్ గ్రూప్ను తీసుకున్నాక ఇంకా ఇది ఎవరితో సంబంధాలు ఉన్నాయి, ఎవరితో లింక్స్ ఉన్నాయి, ఇంకా ఈ పథక రచనలో ఇంకా ఏ పార్ట్స్ ఉన్నాయని చెప్పి మే 16 తారీఖు నాడు ఆయన అరెస్ట్ చేశారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి సెంట్రల్ జైలుని రిమాండ్లో తీసుకున్నారు. అక్కడి నుంచి నేను విజయనగరం జైలు కూడా పంపించినట్టుగా మనకు తెలుస్తుంది. రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా భయంకరంగా విస్తుగొలిపే విషయాలు ఒక్కొక్కటి చదువుతుంటే కూడా రిమాండ్ రిపోర్ట్ చూస్తుంటే ఎంత దారుణంగా ఉంటారు. మనం పొద్దున్న లేచి మనం తెలియకుండా మన ఆఫీసులకు పోతుంటాం, మన జాబ్స్కి పోతాం, మన వ్యాపార లావాదేవీలు మనం చూసుకుంటాం. కానీ మన పక్కనే, మన ఇంటి పక్కనే, మన మేడపైనే, లేకపోతే మన కాలనీలోనో మన వాడలోనో మనతో పాటు కలిసి మన సిగ్నల్ లైట్ ఆగితే సిగ్నల్ లైట్లో మన పక్కన ఏ బాంబు ఉన్నటువంటి, ఏ మతోన్మాదు ఉన్నాడో, ఏ ఉగ్రవాదు ఉన్నాడో తెలియనటువంటి ఒక దయనీయ స్థితిలో ఉన్నాం ఈరోజు. నిజంగా మన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగాలు కావచ్చు, police department, crime branch, military departments, ముఖ్యంగా ఎన్ఐ వారు చేస్తున్నటువంటి ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ మీడియా వేదికగా ఒక గ్రూప్ యాక్టివిటీస్ చేసుకొని ఆ గ్రూప్ యాక్టివిటీస్లో ఎక్కడెక్కడ వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ఒక రిపోర్ట్స్ అన్న ఎన్ఐ వాళ్ళు చేసిన సేకరించిన నిజంగా ఎన్ఐ వాళ్ళు ఈ రోజు కానీ దాన్ని అలర్ట్ చేయకపోతే ఈ రోజు బహుశా మనం మాట్లాడుకునే పరిస్థితి కొన్ని వేల మంది ప్రాణాలు ఇదే మన హైదరాబాద్లో కొన్ని వేల మంది ప్రాణాలు బహుశా పోయేవా. మరొక గోకుల్ చాటు, మరొక దిల్సుఖ్ నగరు, మరొక లుంబిని పార్క్ లాంటి సంఘటనలు బహుశా ఈ రోజు హైదరాబాద్ జరిగేవి. ఇదే విషయం విజయనగరంలో కూడా జరిగేది. ఇప్పటివరకు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో పెద్దగా ఇటువంటి ఉగ్రవాద దాడులు ఇటువంటి జరిగినట్టుగా ఆనవాళ్ళు మనకి ఎక్కడ కూడా గడిచిన 4 దశాబ్దాలు ఎక్కడ కూడా మనకి చరిత్రలో కనబడదు. కానీ ఇంతవరకు కేవలం హైదరాబాద్కు మాత్రమే పరిమితమైనటువంటి ఏదైతే ఈ యొక్క టెర్రరిస్ట్ భావజాలు ఉన్నటువంటి టెర్రరిస్టులు ఉన్నారని అనుకుంటున్నామో, ఇది మెల్లమెల్లగా మన రీసెంట్గా మనం నెల్లూరు వైపు కూడా చూడడం జరిగింది. నెల్లూరులో కూడా కొంతమంది అక్కడ ఉగ్రవాదులు ఉన్నట్టుగా కూడా మనకి రిపోర్ట్స్ రావడం జరిగింది. అలాంటి దీంట్లో సమీర్ అనేటువంటి ఒక పేరు, ముఖ్యంగా విజయనగర వాస్తవ్యుడు, కొత్త వలసలు చదువుకున్నటువంటి ఒక వ్యక్తి ఇటువంటి భావజాలానికి ప్రేరేపితుడంటే నిజంగా దీని మీద ఇంటెలిజెన్స్ వర్గాలు అలర్ట్గా లేకపోతే ఈరోజు పరిస్థితులు దారుణంగా ఉండేది. సిరాజ్ను పట్టుకున్నారు, రిమాండ్ తీసుకున్నారు, పోలీస్ కస్టడీ కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇక ఆయనకి సుమారుగా ఈ పోలీసు రిమాండ్ ఇంకొక 5 days ఉంటాడేమో. ఈ 5 days కూడా ఇంటరాగేషన్ చేసేటప్పుడు మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది నాగరాజు గారు. ఏదేమైనప్పుడు కూడా ఒక పోలీస్ కుటుంబం, వాళ్ళ ఫాదర్ ఏసీగా పనిచేస్తున్నారు, బ్రదర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు, ఇతను కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ట్రై చేసి ఇతను డ్రాప్ అయినటువంటి ఈ పర్సన్ ఇటువంటి భావజాలానికి ప్రేరేపితం ఉన్నాడంటేనే అసలు వింటేనే భయం కలుగుతుంది. ఈరోజు విజయనగరం పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా ఇదే చర్చించుకుంటున్నారు. విజయనగరంలో ప్రతి మారుమూల ప్రాంతం అంటే ఎలా పోలీసులు మొత్తం కూడా కొన్ని వందల మంది పోలీసులు విజయనగరం టౌన్ మొత్తం కూడా వ్యాపించున్నారు. ఎందుకంటే అతడు ఉన్నటువంటి హౌస్లో పేలుడు పదార్థాలు లభ్యం కావడం, ముఖ్యంగా కొన్ని కొన్ని వస్తువులు పేలుడు వస్తువులన్నీ కూడా కొన్ని కొన్ని ప్రదేశాల్లో విజయనగరం అలాగే విశాఖపట్నం కొన్ని ప్రదేశాల్లో ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకునే పేలుడు పదార్థాలు అవన్నీ దగ్గర తీర్చి అవన్నీ ఆ రాజానగర్ ప్రాంతాల్లో కానీ బాంబ్లాస్ట్కి వీరందరూ కూడా ఒక పథకం చేశారంటే ఒక టెస్టింగ్ చేద్దామని చెప్పి. నిజంగా ఆ టెస్టింగ్ మనుషులు ఉన్న ప్రదేశాల్లో కానీ ఆ టెస్టింగ్లు చేస్తే బహుశా ఎన్ని వేల మంది ప్రాణాలు పోయావు నాగరాజు గారు. వింటుంటేనే అసలు చూస్తుంటేనే ఆలోచిస్తుంటేనే భయంకరంగా ఉంది పరిస్థితి నాగరాజు గారు.
ఇలాంటివి జరగకూడదు. మీరు కూడా అప్రమత్తంగా ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఎవరితో వెళ్తున్నాము ఏంటి అనేటువంటిది మాత్రం 1కి 2 సార్లు రీచెక్ చేసుకుని వెళ్ళండి. ఎనీవేస్, thank you అండి. Thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraju గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.